బంతితోను మరియు బ్యాట్తోను ప్రత్యర్థిని దెబ్బకొట్టిన ఇండియన్ ఆల్రౌండర్ గొంగడి త్రిషాతో పాటు భారత స్పిన్ త్రయం మాయాజాలానికి దక్షిణాఫ్రికా చతికిలబడింది. 2023 Under-19 T20 world cup విజేతగా నిలబడిన భారత్ వరుసగా రెండోసారి ఛాంపియన్ గా అవతరించింది. ఈ టోర్నమెంట్ ఆరంభం నుంచి ఏకపక్ష విజయాలు సాధిస్తూ ప్రత్యర్థికి అవకాశం ఇవ్వమని భారత జట్టు ఒకవైపు, మరోవైపు సెమీఫైనల్లో ఆస్ట్రేలియా లాంటి దిగ్గజ జట్టును ఓడించి మరీ తుది సమరానికి చేరిన దక్షిణాఫ్రికా జట్లు ఆదివారం జరిగిన T20 world cup ఫైనల్లో తలపడ్డాయి. టాస్ గెలిచి బ్యాటింగ్ తీసుకున్న ప్రొటీస్ జట్టు దూకుడుగా ఆడే ప్రయత్నం చేసినప్పటికీ భారత బౌలర్లు మూకుమ్మడిగా ఎదురుదాడి చేశారు. స్పిన్ బౌలింగ్ బలహీనత ఉన్న దక్షిణాఫ్రికాను భారత బౌలర్లు ఒక ఆట ఆడుకున్నారు. ఇన్నింగ్స్ రెండో ఓవర్లోనే బరిలో దిగిన Indian spinner Parnika Sisodia Proteas opener Lawrence ను క్లీన్ బౌల్ చేసి మొదటి వికెట్ రాబట్టింది. మూడు ఫోర్లు కొట్టి జోరు మీద ఉన్న ప్రొటీస్ మరో ఓపెనర్ బోదాను ఇండియన్ పేసర్ షమీం కమలిని పట్టిన సూపర్ క్యాచ్ ద్వారా బోల్తా కొట్టించింది. అసలే భారత స్పిన్ త్రయం అద్భుత ఫామ్ లో ఉంది. వారికి తోడు సెన్సేషనల్ ప్లేయర్ గొంగడి త్రిష జత కలిసింది. ఇంకేముంది, అటు పరుగులు రాక వరుసగా వికెట్లు కోల్పోతున్న దక్షిణాఫ్రికా భారత జట్టు దెబ్బకు విలవిల్లాడింది. 23 పరుగులు చేసిన సౌత్ ఆఫ్రికా బ్యాటర్ పవాన్ వుస్ట్ ఆ జట్టు టాప్ స్కోరర్ అంటేనే వారి పరిస్థితి ఏంటో అర్థం చేసుకోవచ్చు. ముఖ్యంగా గొంగడి త్రిష మూడు వికెట్లు నేలకూల్చి దక్షిణాఫ్రికాకు భారీ షాక్ ఇవ్వగా, పర్ణికా సిసోడియా మరియు ఆయుష్ శుక్ల రెండేసి వికెట్లు తీసి అత్యంత పొదుపుగా బౌలింగ్ చేశారు. దక్షిణాఫ్రికా జట్టు 20 ఓవర్లలో కేవలం 82 పరుగులు మాత్రమే చేసి ఆల్అౌట్ అయింది. స్వల్ప లక్ష్యంతో బరిలో దిగిన భారత జట్టు ప్రొటీస్ బౌలర్స్ ఎలా ఆడతారో అన్న చిన్న సందేహాన్ని పటాపంచలు చేస్తూ గొంగడి త్రిష బౌండరీలతో రెచ్చిపోయింది. కమలిని వికెట్ కోల్పోయినప్పటికీ 8 ఫోర్లతో 33 బంతుల్లో 44 పరుగులు చేసిన గొంగడి త్రిష, అలాగే 4 ఫోర్లతో 22 పరుగులు చేసిన సానికా చాక్లే అజేయంగా నిలబడి భారత్ను విశ్వ విజేతగా నిలబెట్టారు. ప్రొటీస్ బౌలర్స్ కు అవకాశం ఇవ్వని భారత జట్టు కేవలం ఒక వికెట్ మాత్రమే కోల్పోయి 12వ లోపే లక్ష్యాన్ని ఛేదించి మువ్వెన్నెల జెండాను రెపరెపలాడించారు. ఆల్రౌండ్ ప్రదర్శనతో అదరగొట్టిన గొంగడి త్రిష ప్లేయర్ ఆఫ్ the match అవార్డును గెలుచుకుంది. 309 పరుగులతో టాప్ స్కోరర్ గా నిలిచి 7 వికెట్లు పడగొట్టిన గొంగడి త్రిషానే ప్లేయర్ ఆఫ్ the series అవార్డును గెలుచుకుంది. వరుసగా రెండుసార్లు విశ్వ విజేతగా నిలబడిన భారత మహిళా జట్టుకు బీసీసీఐ 5 కోట్ల నజరానాను ప్రకటించింది. లేటెస్ట్ క్రికెట్ అప్డేట్స్ కోసం వీడియో లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేస్తారని ఆశిస్తున్నాం. Thank you for watching.